రాజకీయాలు హీటెక్కుతున్నాయి. పార్టీల ప్రచారాలతో హోరెత్తుతున్నాయి. ఇప్పటికే తొలి విడత ప్రచారాన్ని పూర్తి చేసిన గులాబీ బాస్ నేడు మునుగోడులో పర్యటించనున్నారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ అధికారమే లక్ష్యంగా ప్రజా ఆశీర్వాద సభల ద్వారా పార్టీ క్యాడర్కు దిశానిర్దేశం చేయనున్నారు. మునుగోడు ఉప ఎన్నిక తర్వాత తొలిసారి సీఎం రానుండడంతో ఈ సభపైన రాజకీయంగా ఒకంత ఆసక్తి నెలకొంది. ప్రజా ఆశీర్వాద సభ కోసం ఇప్పటికే పార్టీ శ్రేణులు జన సమీకరణ కోసం కసరత్తును పూర్తి చేశాయి. కాంగ్రెస్ కూటికి చేరారు. ఇలాంటి నేపథ్యంలో ఈరోజు సీఎం కేసీఆర్ మునుగోడు సభలో పర్యటించనున్నారు. అయితే కేసీఆర్ సారు సభలో ఎలాంటి అవాకు చవాకులు పేలుస్తారో అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఆ పార్టీ నేతలు. మరోవైపు మునుగోడు బరిలో లెఫ్ట్ పార్టీలతో కలిసి మునుగోడు బరిలో నిలిచిన బీఆర్ఎస్ ఇప్పుడు లెఫ్ట్ పార్టీలను పక్కన పెట్టి ఒంటరిగానే రంగంలోకి దిగింది. బీఆర్ఎస్ హ్యాండ్ ఇవ్వడంతో లెఫ్ట్ పార్టీలు కాంగ్రెస్లో జతకట్టాయి. ఈసారో చూడాలి మరి. ఇక కేసీఆర్ సభకి సంబంధించి మరిన్ని వివరాలు వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి చెప్పండి.
Good morning Lavanya. ఇక తెలంగాణలో మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా కసరత్తు చేస్తుంది. దాంట్లో భాగంగానే ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజా ఆశీర్వాద సభల పేరుతో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ 9 లోపు 42 సభలను ఏర్పాటు చేసేందుకు కూడా సిద్ధమవుతూ ఇప్పటికే పలు చోట్ల సభలు కూడా నిర్వహించారు. అయితే తాజాగా నల్గొండ జిల్లాలో రెండో సభగా మునుగోడులో ఈ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ సభకు హాజరుగానున్న నేపథ్యంలోనే ఇటు మునుగోడు రాజకీయం అయితే తీవ్ర ఆసక్తిగా మారిందని చెప్పొచ్చు. ఇటు ఓవైపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుంచి కాంగ్రెస్ లోకి చేరేందుకు రంగం సిద్ధం చేసుకోవడమే కాకుండా ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేస్తూ రేపటి రోజు ఢిల్లీలో ఇక రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునేందుకు వైపు రంగం సిద్ధం చేసుకుంటున్న తరుణంలోనే ఈ రోజు ముఖ్యమంత్రి సభ ఉండడంతో అయితే కొంతమేర రాజకీయ మునుగోడులో హీటెక్కిందని చెప్పొచ్చు. మరోవైపు గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి కేసీఆర్ వామపక్షాల మద్దతుతో ఉప ఎన్నికలో గెలుపొందారు. అయితే వామపక్షాలకు సిపిఐ సీటు ఇస్తామని చెప్పిన నేపథ్యంలో గతంలో అది కూడా పొత్తులు కుదరకపోవడంతో జరగలేదు. మరొక వైపు కాంగ్రెస్ పార్టీతో కూడా వామపక్షాలు పొత్తు విషయంలో అయితే మునుగోడు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరొక తీవ్ర అంశంగా పరిగణిస్తున్నటువంటి వామపక్షాల పొత్తు కావచ్చు, మరొక వైపు బీజేపీ నుంచి కాంగ్రెస్ లోకి వస్తున్న రాజగోపాల్ రెడ్డి అంశం, ఇక మరొక వైపు కాంగ్రెస్ పార్టీలో చలమల కృష్ణారెడ్డి కూడా మునుగోడు నుంచి సీట్ ఆశిస్తూ గత ఎన్నికల్లో బైపోల్లో పాల్వాయి స్రవంతికి సపోర్ట్ చేశారు. ఈసారి తానే అభ్యర్థిని అంటూ కూడా ప్రచారం కూడా తీవ్రంగా చేస్తున్న పరిస్థితి. ఒకవైపు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి చలమల కృష్ణారెడ్డి మరి కాసేపట్లో మీడియా ముందుకు వస్తూ రాజగోపాల్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్ పార్టీలో సీటు కేటాయించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ కూడా తన నిరసన గళం వినిపించేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి కేసీఆర్ ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ఈ నెల 31 వరకు మొత్తం 8 నియోజకవర్గాల్లో సభలు జరిగే విధంగా ప్లాన్ ఇప్పటికే షెడ్యూల్ ఖరారు కూడా అయింది. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లాలో రెండో పర్యటన, ఉప ఎన్నిక తర్వాత కూడా రెండోసారి మునుగోడుకు ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తుండటంతో కూడా ఇక్కడ క్యాడర్ అంతా కూడా ఫుల్ జోష్ గా కనపడుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ అయోమయ స్థితిలో అయితే ప్రస్తుతం ఇక ఆ సొంత పార్టీకి సంబంధించిన నేతల నుంచే వ్యతిరేక పవనాలు వీస్తుండటంతో కొంతమేర కన్ఫ్యూజన్ లో కూడా క్యాడర్ ఉందని చెప్పొచ్చు. ఇక మరి కాసేపట్లో ప్రారంభంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ప్రజా ఆశీర్వాద సభలకు సంబంధించి మధ్యాహ్నం తర్వాత ఇక సభకు వచ్చే అవకాశం ఉంది. మునుగోడుకు సమీపంలో ఉన్నటువంటి 10 ఎకరాల ఖాళీ స్థలంలో 30 నుంచి 50 వేల మంది వరకు పబ్లిక్ వస్తారని అంచనా వేస్తూ కూడా సభ ఏర్పాటైతే చేశారు. ఇక గతంలో బైపోల్లో 571 కోట్ల నిధులను వెచ్చించడమే కాకుండా పలు అభివృద్ధి పనులు కూడా కొనసాగిస్తున్నారు. ఇక కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నటువంటి మునుగోడు గడ్డపై మరొకసారి కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా తమ ప్రతాపం చూపించేందుకు తీవ్రంగా కృషి చేస్తూ కూడా ఇక ప్రచార రంగాలను సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి ఉంది. బీజేపీని ఒక స్థాయిలో నిలబెట్టినటువంటి మునుగోడులో ఇక ఈసారి మళ్ళీ కాంగ్రెస్ జెండా రెపరెపలాడిస్తామంటూ కూడా ఛాలెంజ్ చేస్తూ సవాళ్ళు అయితే విసురుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆ నిన్నటి రోజున కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిపై ఇక మానసిక స్థితి సరిగా లేదంటూ చేసిన వ్యాఖ్యలు కూడా తీవ్ర దుమారం అయితే రేపుతున్న పరిస్థితి ఉంది. లావణ్య,
అయితే వెంకటరెడ్డి చెప్పండి, ఇప్పుడు మునుగోడు సభలో ఈ రోజు సీఎం కేసీఆర్ తో పాటు ఇంకా ఎవరెవరు పాల్గొనే అవకాశం ఉంది?
ఇక మునుగోడు సభలో ఇక సీఎం కేసీఆర్ తో పాటు స్థానిక మంత్రి జగదీష్ రెడ్డితో పాటు హరీష్ రావు, అదేవిధంగా కీలక నేతలంతా కూడా ఇక్కడికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక రేపు అదేవిధంగా సూర్యాపేటలో జరుగుతున్నటువంటి బీజేపీ అమిత్ షా సభ కావచ్చు, ఇక రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుంచి కాంగ్రెస్ వచ్చిన అంశంలో కాంగ్రెస్ శ్రేణుల్లో కూడా ర్యాలీ నిర్వహించేందుకు తీవ్రంగా అయితే ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. తీవ్ర ఉత్కంఠ నడుమ ఇటు సూర్యాపేట, నల్గొండ, మునుగోడు ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ ప్రభావితమైనటువంటి మరొక 7 నియోజకవర్గాల్లో కూడా రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ లో చేరికతో అయితే కొంత అలజడి సృష్టించే అవకాశం కూడా ఉందంటూ ఇప్పటికే రాజకీయ నిపుణులు అయితే విశ్లేషిస్తున్న పరిస్థితి ఉంది. ఇక ముఖ్యమంత్రి కేసీఆర్ పర్యటనకు సంబంధించి కేసీఆర్ ఆశీర్వాద సభలో ఇక కొత్త కొత్త పథకాలను కూడా మునుగోడుకు మరొక మారు వరాలు జల్లు కురిపించే అవకాశం ఉందంటూ కూడా ఇక స్థానిక సిట్టింగ్ ఎమ్మెల్యే అయితే తన ప్రజలకు చెప్పుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. లావణ్య.
Right, thank you Venkatareddy.